తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని దుబ్బాక బీసీ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో రాష్ట్ర వ్యాప్త బీసీ బంద్ పిలుపు మేరకు వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు సంపూర్ణ మద్దతు తెలియజేశాయి. అన్ని పార్టీలకు చెందిన నాయకులు ఉదయం నుండి బస్సు డిపో నుండి బస్సులు వెళ్లకుండా అడ్డుకున్నారు. బీసీ రిజర్వేషన్లకు అన్ని పార్టీల నాయకులు మద్దతు ఇస్తున్నప్పటికీ చట్టసభల్లో ఆమోదం కల్పించకపోవడం సరైంది కాదన్నారు. రాజకీయంగా బీసీలు ఎదగడానికి ఉపయోగపడే నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు నాయకులు మీడియాతో మాట్లాడిన అనంతరం కాంగ్రెస్, బీజేపీ మధ్య కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. కానీ పార్టీల మధ్య కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకోగా చోద్యంగా చూసిన పోలీసులు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు అంబటి బాలేష్ గౌడ్, కాంగ్రెస్ జిల్లా నాయకులు మచ్చా శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు వంశీకృష్ణ గౌడ్ తదితరులు.
మేమన్నా చట్టం చేసినామా?
చేయలే కాబట్టి వాళ్ళు మీరు చట్టం చేస్తే ఎట్లయితుంది?
మీరేం చేసి మేమన్నా చట్టం చేసినా మీరేం చేసి
చట్టం చేస్తే ఇప్పుడు ఇప్పుడు కాదు కదా, చేయాలి, రికార్డ్ చేయాలి.
మేమన్నా చట్టం చేసినా మీరేం చేసి
చేసి ఇప్పుడు ఇప్పుడు చేస్తే కాదు కదా, నువ్వు దీనికంటే ముందు చేశాను. నువ్వు అధికారంలో రెండేళ్ళు పూర్తయింది, రెండేళ్ళు పూర్తయింది.
రెండేళ్ళ పూర్తయినప్పుడు బీసీ కులగణన చేసినాం కదనే, బీసీ కులగణన యాభై ఆరు శాతం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పింది.
బీసీ కులగణన బీసీ బీసీ కులగణన తప్పులేదు, బీసీ కులగణన తప్పులేదు తడక, బీసీ కులగణన తప్పులేదు తడక. బీసీల బీసీ బీసీ బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బీసీ సంఘాల ఐక్యవేదిక చేసినటువంటి ఈ ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతునిస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలను మోసం చేస్తూ ఉంది. ఆ రోజు అధికారంలోకి వచ్చాకంటే ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మరి బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి పెద్ద బహిరంగ సభ పెట్టి ఈరోజు రెండేళ్లు పూర్తవుతున్నా కూడా మరి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏది ప్రకటించకపోవడం మనం సిగ్గుచేటు. ముఖ్యంగా ఈరోజు ఆదర బాదరగా మేము బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ మరి ఒక జీవో తీసుకొచ్చి దాన్ని ఆ జీవో నిరోధం నిరోధం తెలిసినా కూడా మరి కేవలం బీసీలను మోసం చేస్తూ ఒక కంటితుడుపు చర్యగా ఆ బదనాన్ని మరి కేంద్ర ప్రభుత్వమే నెట్టే చర్య ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. ఇటువంటి చర్యలను ఈరోజు బీసీ సమాజం అంతా గమనిస్తూ ఉంది. ముఖ్యంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న అధికారాన్ని అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీని మరి బదనాం చేయకుండా మరి నిజంగా ఏ విధంగా అయితే మరి ఆ చట్టసభల్లో మరి రిజర్వేషన్ వస్తుంది, స్థానిక సంస్థల రిజర్వేషన్ అనే ఉద్యమ ఉద్దేశాన్ని గుర్తించి మరి మరి ముందే చేయాల్సి ఉండే. రెండేళ్ళు పూర్తయినా కూడా మీరు ఆ అంశాన్ని పట్టించుకోకుండా ఈరోజు ఆదర బాదరగా మరి జీవో తీసుకొచ్చి మరి బీసీలను మోసం చేసే చర్య ఏదైతే ఉందో మరి స్థానిక సంస్థల ఎన్నికల లోపల మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చే అంశం మీద మరి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతునిస్తూ ఈరోజు బీసీ సంఘాల ఐక్యవేదిక పక్షాన మరి ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ రాష్ట్రంలో బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ బాధ్యత మీ పైన ఉంటుంది కాబట్టి మీరు బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో మాత్రమే వచ్చే ఎన్నికలు జరపాలి. లేని పక్షంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి ఈ సందర్భంగా బీసీ వర్గాలందరి తరపున మేము హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా.
హక్కునే అడుగుతున్నాం తప్ప మీకు మీకు ఇచ్చినటువంటి దాన్ని మేము గుంజుకున్న గుంజుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేం చేస్తున్నటువంటి పోరాటాన్ని, మేం చేస్తున్నటువంటి బంధును బంధు ద్వారానన్నా మీకు కనువిప్పు కలిగి మా హక్కును, మా నలభై రెండు శాతం హక్కును మాకు కల్పించాలని చెప్పి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి బిల్లు ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగిందో కూడా తెలంగాణలో ఉన్నటువంటి సమాజం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ కార్మికులు కూడా, ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ యాజమాన్యం కూడా ఈరోజు బీసీలందరూ కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కూడా జరగనటువంటి బంద్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ కొనసాగు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రభుత్వము చట్టం చేస్తే ఆ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ కొంతమంది కోర్టుకు పోయి మా నోటికాడి బుక్కను గుంజేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. మీకు ఐదు శాతం ఉన్నటువంటి మీకు పది శాతం ఈడబ్ల్యూఎస్ ఇస్తే మేము ఎక్కడ కూడా అడ్డుపడలేదు. కానీ సమాజంలో, తెలంగాణ సమాజంలో యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఈరోజు చట్టాన్ని చేస్తే ఆ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు కొంతమంది మా నోటికాడి బుక్కను గుంజుకున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు సమాజంలో ఉన్నటువంటి, తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, బీసీ ఉపకులాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చినాయి. ఈ బంద్లో దుబ్బాక నియోజకవర్గంలో, దుబ్బాక పట్టణంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపార సంఘాలు అన్నీ కూడా మద్దతు తెలిపి ఈరోజు దుబ్బాక పట్టణం సంపూర్ణంగా బీసీలందరూ కూడా మద్దతు పలుకుతున్నారు.